ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పాఠశాలకి విచ్చేసినటువంటి ramaraju charitable trust ప్రతినిధి రామరాజు గారికి, అలాగే నా సహచర బోధనా సిబ్బంది, విద్యార్థి విద్యార్థులు యావత్తులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మనము అనేక రకాలుగా విచక్షణ, అనేక రకాలుగా చిన్న చూపు నుంచి సమైక్యాంధ్ర ప్రత్యేక భాష మాట్లాడేటువంటి వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలనేటువంటి దానికి అనుకూలంగా మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మద్రాసులో 50 రోజులు, సుమారు 53 రోజులు నిరాహార దీక్ష చేశారు. ఈ నిరాహార దీక్ష అనేటువంటి భారత పార్లమెంటు కుదిపేసి వెంటనే అప్పటి ప్రధానమంత్రి డాక్టర్ మహమ్మద్ ఫజుల్ అలీ అనే కమిషన్ నియమించి ఏ భాష మాట్లాడే వారికి ఆ రాష్ట్రం ఇవ్వాలనే ప్రతిపాదన చేత 1956 నవంబర్ 1న సుమారు 14 రాష్ట్రాలు ఒకేసారి రాష్ట్రాలు ఏర్పాటు చేయబడ్డాయి. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము హైదరాబాద్ రాజధానిగా 1956 నవంబర్ 1వ తేదీన ఏర్పడడానికి ప్రధానమైనటువంటి కారణము అమరజీవి పొట్టి శ్రీరాములు గారి అసువులు బాసిన ఫలితంగా ఏర్పడినటువంటి శాంతి భద్రతల విఘాతానికి దృష్టిలో ఉంచుకుని భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు ఆవశ్యకతను భారత పార్లమెంటు గుర్తించి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకి నాంది ప్రస్తావనగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనము ఈ సందర్భంగా మననం చేసుకుని ఆయన తాలూకా సేవలు, ఆయన తాలూకా కృషి, ఈ ప్రత్యేక భాషా ప్రయుక్త ఏర్పాటు రాష్ట్రంలో ఆయన తాలూకా పాత్ర అనిర్వచనీయము, అమోఘము, గొప్ప దార్శనికత కలిగినటువంటి గొప్ప మహానుభావుడు కృషి ఫలితమే మనం అనుభవిస్తున్నటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రాల తాలూకా ఫలితము.